ప్రారంభించే ముందుగా చేసుకుంటూ ఇక్కడికి వచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలండి. మరి ఇప్పుడు చక్కగా ఇంచుమించుగా గంటన్నర ధ్యానం చేశారు. మరి చక్కగా ధ్యానం ఎప్పుడు కుదురుతుందంటే మనకి మనకి జ్ఞానం బాగా పెరుగుతున్నప్పుడు ఆ మనస్సులో ఏ విషయాలు ఏ ఆలోచనలు లేకుండా శ్వాస మీదే ధ్యాస పెట్టి కూర్చోగలిగినప్పుడు ఆలోచనలు తొందరగా కట్ అయ్యి మనకి శూన్యం ఏర్పడుతుంది. ఆ శూన్యం వస్తే కానీ మనం ఎక్కువసేపు కూర్చోలేము. మీరు గమనిస్తే ఎక్కువ ఆలోచనలు వచ్చాయనుకోండి ఏం చేస్తారు? ఇటు కదులుతారు, ఇటు కదులుతారు, ఇటు కదులుతారు, ఇవన్నీ చేస్తారు. ఆలోచనలు లేని స్థితిలోనే మీరు ఎక్కువసేపు కూర్చోగలరు. ఏ ధ్యానమైతే మిమ్మల్ని జ్ఞానం పెంచుతూ ఉంటుందో, కూర్చోగలుగుతున్నారో అది సరి అయిన ధ్యానం. ఎందుకంటే మనస్సును శూన్యం చేయలేని ధ్యానం చేసినా ఉపయోగం లేదు. ఇప్పుడు మనం ఎన్ని గంటలు కూర్చున్నా ఆలోచనలు వదలకపోతే కూర్చుని లాభం లేదు. జనరల్గా మీరు ఏమనుకుంటారంటే ఒక మ్యూజిక్ గైడింగ్ ఉంటే మరి కుదురుతుందేమో అనుకుంటారు. అది వినడమే కానీ ధ్యానం కాదు. అందుకే గురువు ఏం చెప్పాడు, కరెక్ట్గా చెయ్యాలి అంటే శ్వాస మీద ధ్యాస పెట్టి మనసును శూన్యం చేస్తే మీరు ఎక్కువసేపు కూర్చోగలుగుతారు. మన మనస్సు మనకి ఇబ్బంది పెట్టిందనుకోండి ఆలోచనలతో ఎవరు ఎక్కువసేపు కూర్చోలేరు. అందుకే మీరు ఈవేళ కూర్చున్నారు అంటే ఆ మనస్సు ఇబ్బంది పెట్టట్లేదు. చక్కగా నేను గమనించాను, ఏ ఊర్లో అయినా క్లాసు అంటే ఇంటికి వెళ్ళి రమ్మంటే పదకొండింటికి ఖచ్చితంగా వచ్చేస్తారు. నేను తొమ్మిదిన్నర అంటే మీరు తొమ్మిదికే వచ్చేసారు. మరి మీ అందరికీ ఎంత ఇంట్రెస్ట్ ఉందో మరి చాలా సంతోషం వేసింది. అంటే మూడు వందల మంది గమ్మునే వచ్చేసారు. మరి కరెక్ట్గా పదకొండింటికి హాల్ నిండింది అంటే మీ కప్ప వాళ్ళకి ధ్యానం అంటే ఎంత ఇంట్రెస్టో నాకు అర్థమైంది. చాలా సంతోషకరమైన విషయం. మరి మీరందరూ ఆత్మ గురించి ఎంత బాగా అర్థం చేసుకున్నారో నాకు అర్థమవుతూ ఉంది. మరి మీరందరూ ఆ ఆత్మదర్శనం కావాలి అని కోరుకుంటాం బట్టికే ఈవేళ ఇక్కడికి ఎంత ఇంట్రెస్ట్గా రాగలుగుతున్నారు. మరి ఈ క్లాసుల్లో ఎంతో కొంత జ్ఞానం పెంచుకోకపోతే మనం ఊరికే కూర్చుంటే లాభం లేదండి. మనకి ఎంతో కొంత జ్ఞానం పెరగాలి. ఎందుకంటే ఆ జ్ఞానం వల్లే మనము ఆత్మని చేరుకోగలం, ఆత్మని దర్శించగలం. చాలామందికి డౌట్ ఏంటంటే కళ్ళు మూసుకుని కూర్చుంటే చాలదా, క్లాస్ ఏం వింటాంలే అని అనుకుంటారు. కానీ ఆ క్లాస్ వినకపోతే మనకి ఆత్మ మీద శ్రద్ధ రాదు. ఎందుకంటే గొప్పతనం, ఆత్మ గొప్పతనం తెలుసుకోవాలంటే మనం ఇట్లాంటి ధ్యానం క్లాసులు కంపల్సరీగా వినాలి. ఇప్పుడు పిల్లలు కూడా కూర్చుంటాయి, ఏం లాభం, ఏమీ తెలుసుకోలేము. మరి మనం ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ధ్యానము చేస్తున్నాము, క్లాసులు వింటున్నాము అంటే అందుకే ఎదుగుతున్నాం. ఏమీ తెలియకుండా పూర్వం రోజుల్లో మంత్రోపదేశం చేసేసేవారు. ఆ మంత్రం చెప్పేస్తే ఏముంది, ఆ మంత్రం ఒకటి వినేస్తే డెవలప్ అవుతారా? అవరు. దాని గురించి కూడా వినాలి మనం. ఆత్మ యొక్క గొప్పతనం, మనం ఆత్మని దర్శించాలంటే ఎలాంటి సాధన చేయాలి? మరి సాధనకి మన మనసు ఒప్పుకోవాలి కదా. ముందు ఎవ్వరూ కాదండి శత్రువు, మన మనసే మనకు శత్రువు. అది మనం కూర్చొనివ్వాలి. కూర్చొనిపోతే ఇంక లాభం ఏముంది? అందుకని ఇవన్నీ విషయాలు మనం క్లాసుల్లో చక్కగా తెలుసుకుంటాం. ఆ మనసు ఇబ్బంది పెడితే మనకి కూర్చోవడమే కుదరదు. ఇది గ్రహించండి. ముందు మనస్సుని శాంతపరచాలి, మనస్సుని నిశ్చలం చెయ్యాలి, మనస్సుని నిర్మలం చెయ్యాలి. అప్పుడు కానీ మనకి ధ్యానం కుదరదు. ఆత్మదర్శనం కావాలి అంటే ఫస్ట్ మనం పాటించవలసింది, ఫస్ట్ పాయింట్, ఆత్మదర్శనం కావాలి అంటే ఖచ్చితంగా ఆహార నియమాలు పాటించాల్సిందే. ఖచ్చితంగా ఎంతగా ఆహార నియమాలు పాటిస్తామో అంతగా మన మనస్సు ప్యూరిటీ అయిపోతూ ఉంటుంది. ఎందుకంటే మనసు వెనకాతల ఉన్న ఆత్మదర్శనం కావకపోవడానికి అర్థం మనసే. మరి మనస్సు ఎందుకు ఇబ్బంది పెడుతుంది అంటే మనము సరి అయిన ఆహారం తీసుకోక.
మీరు ఎప్పుడైతే సాత్వికమైన ఆహారం తీసుకుంటారో మనస్సు ఎప్పుడూ కూడా నిశ్చల స్థితిలో ఉంటుంది. రజోగుణ ఆహారం మరి తమోగుణ ఆహారము తినడం వల్ల మన మనస్సు చంచలావస్థలో ఉంటుంది. చంచలావస్థలో ఉన్న మనస్సు మనని ఆత్మ దగ్గరికి చేర్చదు మన దృష్టి. అందుకే ఎప్పుడూ కూడా యోగులు శుద్ధమైన సాత్వికమైన ఆహారం తింటారు. ఎందుకు అంటే ఆ ఆహారం సాత్విక ఆహారం విశ్వశక్తితో పెరుగుతూ ఉంటుందంట. విశ్వశక్తి ఉంటుంది. ఆ విశ్వశక్తి వల్ల పెరిగిన వృక్షాలు, మరి దానివల్ల వచ్చిన శాకాహారము మనం తినాలి. అందుకే ఇది శాకాహారాన్ని ఏమంటారంటే అపరా ప్రకృతితోటి పెరిగిన, అంటే విశ్వశక్తి రెండు విధాలుగా పనిచేస్తుంది పరమాత్మ. ఒకటి సృష్టిలో అన్నిటికీ శక్తినిస్తారు, పంచభూతాలకి శక్తినిస్తుంది కదా. రెండు, శ్వాస ద్వారా ప్రేరణశక్తిని లోన ఆత్మకి అందిస్తుంది. అవునా కదా? మీరు వింటున్నారు కదా, ఒక్కసారి వింటే మీకు అర్థమవుతుంది. ఈ సృష్టిలో పంచభూతాలతోటి శక్తి ఉందా? పరమాత్మ శక్తి ఉంది కదా. దాన్ని ఏమంటారంటే అపరా ప్రకృతి అంటారు. మరి డైరెక్ట్ మనం శ్వాస ద్వారా తీసుకుంటున్నాం శక్తి, దీన్ని పరాప్రకృతి అంటారు. అంటే ఈ రెండు సాధకుడు తీసుకుంటాడు. ఒకటి మనం ఏం చేస్తున్నాం, ఆహార నియమాలు పాటించి శాకాహారం తీసుకుంటున్నాం. అంటే ఈ అన్నమయ కోశానికి ఏమందిస్తున్నాం? శాకాహారం అందిస్తున్నాం. అంటే అపరా ప్రకృతి ద్వారా తయారైన శుద్ధమైన శాకాహారం అందించి అన్నమయ కోశాన్ని శుద్ధంగా ఉంచుకుంటున్నాం. అప్పుడు ఏమైంది? సాత్విక గుణంలో ఉండి మన మనస్సు చంచలావస్థలో ఉండకుండా సాత్విక గుణంలో ఉన్న మూలాన్ని సత్యానికి చేరువవడానికి మన మనస్సు తహతహలాడుతుంది. సాత్విక గుణంలో లేకపోతే సత్యం తెలుసుకోవాలని కానీ సత్యాన్ని దర్శించాలని కానీ ఎవరికి ఉండదండి. ఈవేళ ఎవరైనా ధ్యానం చెయ్యట్లేదు అన్నా, ధ్యానం మీద ఇంట్రెస్ట్ లేదన్నా, ధ్యానం కుదరట్లేదన్నా ఫస్ట్ ఆహార లోపమేనండి వాళ్ళను.
మీరు ఎవరైనా అప్పుడే ఎందుకు అన్నారనుకోండి, వాడు ఏ గుణంలో ఉన్నాడో మీకు అర్థమైపోద్ది. అప్పుడే ఎందుకు బాధ్యతలు తీరాక, అప్పుడే ఎందుకు, అప్పుడే ముసలోడమయ్యామా కృష్ణారామ అనుకోండి. వీడు బతకడానికి, వ్యాపారాలు చేయడానికి, ఉద్యోగాలు చేయడానికి భగవంతుడి అనుగ్రహం కావాలి. మరి అంతా భగవంతుడి అనుగ్రహం కావాలంటే కాస్త టైము ఆయనతో ఉండడానికి నీకు బాధ ఏంటి? కొంచెం టైము. మరి ధ్యానం అంటే ఏంటి? లోన ఉన్న ఆత్మ అనే భగవంతుడితో దృష్టి పెట్టడం. మరి అది చేసే టైం లేనప్పుడు నిన్నెందుకు కాపాడాలి ఆయన? అవునా కాదా? ఇప్పుడు తెలియనప్పుడు మన అమ్మ అమ్మమ్మ వీళ్ళందరూ పూజలు తీర్థయాత్రలు చేశారు. వాళ్ళు ఏం కష్టాలు పడలేదు, హాయిగా ప్యూర్ మనసుతో ఉన్నారు. ఎవరికైనా చేతనైతే సాయం చేశారు, అంతే కదా. పూర్వం పెళ్ళిళ్ళ క్యాటరింగ్లను మిషన్లు ఉన్నాయా? ఒకరికొకళ్ళు సాయం చేసుకునేవారు. అప్పుడు నేను ఎందుకు చెయ్యాలి అని అనుకునేవారు కాదు. ఒక యాభై అరవై ఏళ్ల క్రితం పెళ్ళిళ్ళన్నీ అట్లాగే జరిగింది. మరి ఇప్పుడు ఎవడైనా సాయం చేస్తాడా? అన్నీ కొనడమే, అన్నీ కొనడమే, అన్నీ కొనడమే. మరి అప్పటి రోజులకి ఇప్పటి రోజులకి చూస్తే మనలో త్యాగబుద్ధి సేవాబుద్ధే లేదు, అవునా? మరి ఇప్పుడు అప్పుడు మనసు కలుషితంగా లేదు, ఇప్పుడు మనసు కలుషితం. అందుకే మనకి ధ్యానం అవసరం వచ్చింది. మన మనసును ప్యూరిటీగా ఉంచుకోగలిగితే, సత్వగుణంలో ఉంచుకోగలిగితే, మరి ప్రకృతితో తయారైన శుద్ధమైన శాకాహారంగా భుజిస్తే మనకి ఆత్మ మీదకి దృష్టి వెళ్తుంది. మిగతా రెండు గుణాల్లో ఆత్మ మీదకి దృష్టి వెళ్ళదు. అందుకేమన్నారు మహాత్ములు, ఆత్మదర్శనం కావాలంటే ఫస్ట్ ఆహార నియమం పాటించు. మరి ఎప్పుడు ఆత్మ మీద దృష్టి వస్తుంది? మనకి భగవంతుడి మీద భక్తి ఉంటే. రెండో పాయింట్ ఏంటి? ఆత్మ మీద దృష్టి రావాలి అంటే భగవంతుడి మీద భక్తి ఉండాలి. మరి భగవంతుడి మీద భక్తి ఎలా వస్తుంది? నిర్మల సేవ చేస్తే నిశ్చల భక్తి ఉంటుంది. రాసుకో పాయింట్, దాని గురించి వివరిస్తాను. పాయింట్ రాసుకున్నప్పుడు ఏకాగ్రతగా రాసుకోండి, వివరించేటప్పుడు కావాలంటే వినండి. ఇప్పుడు నిర్మలమైన ప్రేమ ఇప్పుడు ఎలా వస్తుంది మనకు ఆ ప్రేమ? ఒకటే చెప్తారు పెద్దలు, సర్వజీవులని నువ్వు ప్రేమిస్తే భగవంతుడిని ప్రేమించినట్టే.
ఇప్పుడు అందరినీ ప్రేమించామనుకో, మనకు తెలుసు అన్నిట్లోని ఆత్మగా భగవంతుడు ఉన్నాడు, మనకు తెలుసు కాబట్టే కదా మాంసం మానవం. అన్నిటి మీద మనము ఎందుకు ప్రేమిస్తున్నాం? సర్వజీవుల ప్రేమే సర్వేశ్వరుడు ప్రేమ. అన్ని జీవులకి మనం సేవ చేస్తే సర్వేశ్వరుడికి సేవ చేసినట్లు. మరి ఎందుకు ప్రేమించాలి జీవుల్ని అంటే భగవంతుడికి అదే ఇష్టం. ఇక్కడ మీరు ఒక్కటి గమనించండి, భగవంతుడు నువ్వు కోరుకోకుండానే నువ్వు భూమి మీదకి వచ్చేటోడు అన్ని ఇచ్చాడు. అంటే ఆయనకి మన మీద ఎంత ప్రేమ ఉంది. మరి భగవంతుడికి ప్రతిరూపంగా వచ్చిన మనము భగవంతుడిలాగే ఉండాలి. భగవంతుడిలా ఉండాలి అంటే నేను ఉన్నాను అంటే సరిపోదు, నువ్వు అలా బతకగలగాలి. నేను భగవంతుడిని అయిపోతానంటే ఊరికే కూర్చుని మనుషులు పీక్కు తింటావు. అందరినీ ప్రేమించాలి, అన్ని జీవుల్ని ప్రేమించాలి. అందుకే అన్నారు సర్వజీవుల ప్రేమ సర్వేశ్వరుని ప్రేమ. అప్పుడు నీకు భగవంతుడి మీద భక్తి ఉన్నట్టు తెలుస్తుంది. ఊరికే నాకు దేవుడు అంటే ఇష్టం, దేవుడు అంటే ఇష్టం, దేవుడు అంటే వస్తే కాదండి. ఎవరైతే సేవా మార్గంలో ఉంటారో, ఎవరైతే అందరికీ సేవ చెయ్యగలుగుతారో వాళ్ళకే భగవంతుడంటే ఇష్టం ఉన్నట్టట. అందుకే నిర్మలంగా, నిశ్చలంగా, నిర్మలం అంటే మన మనసు ప్యూరిటీ అయిపోవాలి, స్వార్థంతో ఉండకూడదు. భగవంతుడు నాకు ఇచ్చాడు కాబట్టి నేను ఇవ్వగలుగుతున్నా. ఆ భగవంతుడే నీకు ఇవ్వకపోతే, నాది అనే అహంకారం ఉంటే మనం ఎవరికీ సాయం చేయమని. మీరు గమనించుకోండి, నేను ఎంత కోటీశ్వరుని, ఎంత సంపాదించాను అనే అహంకారం మనకుంటే మనం ఎవ్వరికీ సేవ చెయ్యం. భగవంతుడు నాకు ఇచ్చాడు కాబట్టి నేను కొంతైనా దానం చెయ్యాలి. భగవంతుడు ఇచ్చాడు అంటే దానం చేయగలం. అందుకే నీకు భక్తి ఉన్నదానికి నిదర్శనం ఏంటి అంటే అచంచల భక్తి, అనన్యమైన భక్తి, నిర్మలమైన భక్తి. ఈ భక్తినే భగవంతుడు కోరుకుంటాడు. అలాంటి భక్తి ఉంది అంటే నువ్వు సర్వజీవుల హితము కోరతావు, సర్వజీవులని ప్రేమిస్తావు. పత్రిగారు వచ్చే వరకు మన భక్తి అంతా కొంగ భక్తే.
కోరికల భక్తి. కొంగ చేపల కోసం తపస్సు ధ్యానం చేస్తుంది. కళ్ళు మూస్తే చేప వస్తే లటక్కమని పెట్టేస్తుంది. ఇలాంటి మనకి అంతే, గుడికి వెళ్ళామంటే కోరికలు, పూజ చేసామంటే కోరికలు, ఇన్ని కోరికలతోనే ఉండేది మన భక్తి. చూడండి, గుళ్ళోకి వెళ్ళినా దండం పెట్టుకుని కోరుతాం, పూజ చేసినా కోరుతున్నాం. కోరికల కోసం కాకుండా ఇంకొంచెం మనకు బ్రాడ్ మైండ్ ఉంటే ఈ సృష్టి అంతా మనం అర్థం చేసుకుంటే, ఎప్పుడైతే ఈ సృష్టిని అర్థం చేసుకుంటామో భూమి మీద సర్వజీవులు సుఖంగా బతకాలనే భగవంతుడు ఇంత సృష్టిని సృష్టించాడు. జీవుల్ని సృష్టించి ఊరుకున్నాడు ఆయన? జీవుల్ని సృష్టించి ఊరుకోలేదు కదా. మనం బతకడానికి కావలసినవన్నీ అంటే ఫస్ట్ తినాలి కదా, తర్వాత ప్రాణ రూపంలో ఆ పరమాత్మే శక్తిగా నీలో ఉన్న ఆత్మకి అందిస్తున్నాడు. నువ్వు ప్రాణం శక్తి తీసుకోకుండా ఎన్ని నిమిషాలు బతకగలవు? ఎంత పుష్టిగా హెల్దీ ఫుడ్ తిన్నా, డ్రై ఫ్రూట్స్ తిన్నా, ఎన్నో తింటాం, హెల్దీ ఫుడ్ హెల్దీ ఫుడ్. ఆ ప్రాణశక్తి అందకపోతే ఏమైపోతాం మనం? అంటే ప్రాణం రూపంలో నీ ఆత్మ నీలో ఉండేటట్టు శక్తివంతమైనట్టు కాపాడుతున్నాడు, అవునా కదా? మరి ఆ ప్రాణశక్తి లేకపోతే నువ్వేమైపోతావు? ఒక్క నిమిషం ఉండలేవు. ఇన్ని సృష్టించినా తినగలవు కానీ ప్రాణాలు నిలుపుకోలేవు. నిలుపుకోగలమా? ఆ ప్రాణశక్తి ఉంటేనే ఇందులో ఆత్మ శక్తివంతంగా ఉంది. అంటే అపర ప్రకృతి ద్వారా నీ స్వశరీరాన్ని కాపాడుకుంటున్నావు, నీ మనస్సుని కాపాడుకోవచ్చు. కానీ ఆ ప్రాణశక్తి తీసుకుని నీ ఆత్మశక్తిని పెంచుకుంటున్నావు. ఇక్కడ మీరొక్క విషయం ఆలోచిస్తే, ధ్యానం ఎందుకు మహాత్ములు పరమాత్మే ధ్యానం చేసి నన్ను తెలుసుకో అన్నాడు అన్నాడు కదా భాగవతంలో. మరి పరమాత్మని తెలుసుకోవాలంటే నీలో ఉన్న ఆత్మని సూక్ష్మంగా ఉంది, ఈ ఆత్మను నువ్వు తెలుసుకోవాలి. తెలుసుకోవాలి అంటే ఆ ప్రాణశక్తి లోనకి వెళ్ళి ఆత్మనే చేరుకుంటుంది కదా. ఆ ప్రాణమే పంచ ప్రాణాలుగా మారుతుంది. అదే ప్రాణ అపానం ఉదాన సమానం వ్యాన వాయువులు అయ్యే పంచ ప్రాణాలు. మరి నువ్వు ధ్యానం చేస్తున్నప్పుడు నీ శ్వాస ద్వారా లయబద్ధంగా ప్రాణశక్తిని లోనకు తీసుకోగలవు. కానీ మీరు గైడింగ్ చేస్తూ మీరు ధ్యానం చేస్తున్నప్పుడు అలా మేము మాట్లాడుతూ ఉంటే మీరు శ్వాసను ఎప్పుడు గమనిస్తారు? మా మాటలు వింటారు.
మీ మనస్సు ఎప్పుడు ఒక పనే చేయగలదండి, గమనించండి. రెండో పని చెయ్యదు, అది ఒక్క పనే చేయగలదు. ఇప్పుడు శ్వాస మీద ధ్యాస పెట్టండి అని నేను కూర్చోబెట్టి మీతో అలా క్లాస్ చెప్పాను అనుకోండి, మీరు శ్వాస మీద ధ్యాస అంటారు, నా మాట మీద ధ్యాస అంటారు. అప్పుడు విశ్వశక్తిని తీసుకోగలరా? ధ్యాస పెట్టకపోతే విశ్వశక్తిని ఎలా తీసుకోగలరు? పరాప్రకృతి మీలోకి ప్రవేశించకపోతే మీ ఆత్మ ఎప్పుడు శక్తివంతం అవుతుంది? మీరు ఎప్పుడైనా ఈ వర్డ్స్ విన్నారా? పరాప్రకృతి, అపరాప్రకృతి, పరావిద్య, అపరావిద్య, పరదేవత, అపరాదేవత, ఇవన్నీ ఉన్నాయి. యూట్యూబ్ కొట్టండి, నేను అన్నీ జూమ్లో ఈ క్లాసులన్నీ చెప్పేశాను. కనిపించే ఈ వ్యక్తమైన రూపాలంతా అపరాప్రకృతి, కనిపించని ఈ ప్రాణశక్తి, ప్రాణశక్తి ఉంది అని నీకు అనుభూతే కానీ కనిపించదు. గమనిస్తే అది కనిపించదు. కానీ రావట్లేదా, నువ్వు తీసుకోలేకపోతున్నావా అంటే తీసుకుంటున్నావు, నీ అనుభూతి ఉంది, శ్వాస తీసుకుంటున్నావు. ఆ శ్వాస ద్వారా ఆ పరమాత్మ పంపుతున్న విశ్వశక్తి అదే ప్రేరణ రూపంగా నీలోకి వెళ్ళిపోతావు. వెళ్ళిపోయి నువ్వు చేసే అన్ని పనులకి శక్తిని ఇస్తుంది. ఎలా గమనిస్తే నీ ఇంద్రియాలకి క్రియాశక్తి ఇస్తుంది కదా. ఈ ప్రాణశక్తి లేకపోతే నువ్వు క్రియాశక్తి ఎలా చేస్తావు? అంటే ఏమైంది? నీ నోటితో మాట్లాడుతున్నావు, తింటున్నావు, కళ్ళతో చూస్తున్నావు, చెవులతో వింటున్నావు, కాళ్ళతో నడుస్తున్నావు, చేతులతో పనులు, వంట చేస్తున్నావు, బట్టలు ఉతుకుతున్నావు, అంట్లు తోముతున్నావు, ఇవన్నీ నిత్యము నువ్వు చేస్తావు, అవునా కాదా? మరి నీ ఇంద్రియాలకి క్రియాశక్తి అంటే పరాప్రకృతి నీలోకి ప్రవేశించాక నువ్వు పొందుతున్న లాభాలు ఇవన్నీ. నీ ఇంద్రియాలకి క్రియాశక్తిని రాసుకున్నారా? నీ బుద్ధికి జ్ఞానశక్తిని, నీ మనస్సుకి సంకల్ప శక్తి, ఆ రెండు మనస్సు రాసుకోవాలి, మూడు బుద్ధి రాసుకోవాలి. ఇవన్నీ మీకు కలుగుతున్నాయంటే మీరు లోనున్న ఆత్మకి ఆ పరాశక్తిని శ్వాస ద్వారా పంపిస్తున్నారు లోనికి. అందుకే ఎవరికైనా ఒక శ్వాస ఆగిపోతే, బుక్కు మూస్తే ఉక్కిరి బిక్కిరి అయిపోయి మీకు ప్రాణశక్తి అందక ఆత్మ తప్పుకుంటుందండి. ఇప్పుడు ఎవరైనా ఉక్కిరి బిక్కిరి అయిపోయారనుకోండి, ఎక్కడైనా గాలి ఆగిపోయిన చోట చూడండి, ఉక్కిరి బిక్కిరి అయిపోతారు. మరి వాళ్ళు చచ్చిపోతున్నారు కదా శ్వాస ఆడక. అంటే ఏమైంది? ఆ ప్రాణశక్తిని సమపాళలో మీరు తీసుకుంటున్నారు ధ్యానంలో కూర్చుని. రోజు చేస్తున్నాం కదండి అని మీకు డౌట్ రావచ్చు. రోజు మేము శ్వాస తీసుకుంటున్నాం కదండి. ఎవరు ఎంతమందికి వచ్చింది డౌట్? రాలేదా? పాపం రాయడం మీద నా మాటల మీద దృష్టి ఉంటుంది. అంటే రోజు మనం తీసుకునే శ్వాస కరెక్ట్గా తీసుకోమటండి. ఎలా తీసుకుంటామంటే కొంతసేపు కుడి ముక్కు గుండా, కొంతసేపు ఎడమ ముక్కు గుండా తీస్తాం, కానీ రెండు ముక్కు రంధ్రాల గుండా సమానంగా తీసుకోమంటాడు. అది అస్తవ్యస్తంగా చంచలావస్థలో ఉంటుంది శ్వాస. మీకు యోగా క్లాసుల్లో చెప్తారు, సూర్యనాడి, చంద్రనాడి, కుంభకం, రేచకం ఇలా చాలా చాలా చెప్తారు మీకు. అవన్నీ రెగ్యులర్గా కరెక్ట్గా అవ్వాలని అది కాసేపు ఇదాపి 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 ఆ బ్లాక్స్ అన్ని క్లీన్ చేసి అప్పుడు అని అంటారు. యోగా క్లాసులో చెప్తుంటారు ప్రాణాయామం. అయితే ఇక్కడ ధ్యానం ఏం చేస్తుందంటే, ఎప్పుడైతే మీరు శ్వాస మీద ధ్యాస పెట్టారో అప్పుడు రెండు ముక్కు రంధ్రాల గుండా కరెక్ట్గా శ్వాసను తీసుకుంటారండి. అంటే ఆ పరాశక్తిని మీలోకి తీసుకుంటారు. తీసుకోవడం వల్ల లాభం ఏంటి? అలా రెండు ముక్కు రంధ్రాలు గుండా ఏంటి అంటే, మీరు లలితా సహస్రంలో వింటారు, మానవ జన్మ వచ్చేటప్పటికి సుషుమ్న నాడిలో కుండలిని శక్తి దాటి దాగి ఉంది. మూడున్నర చుట్లు చుట్టుకుని కుండలిని ఆ శక్తి అక్కడే ఉండిపోతే మనం రోజు తీసుకునే శ్వాస మన ఇంద్రియాలు పని చెయ్యడానికి మాత్రమే ఉపయోగిస్తాయి. మిగతాది ఏది కూడా పని చేయదు. మేధస్సు పెరగదు, మనసును శూన్యం చెయ్యదు. మనసును శూన్యం చెయ్యకపోతే లోన ఉన్న ఆత్మ నీకు దర్శనం కాదు.
ఇప్పుడు మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. అద్దం మురికి పట్టి ఉంది, మన ముఖం స్పష్టంగా కనిపిస్తుందా? అద్దం క్లీన్గా తుడిస్తేనే మన ముఖం కనిపిస్తుంది. అలాగే మన మనస్సు మురికి పట్టి ఉంటే వెనకాతలున్న ఆత్మ దర్శనం కాదు. ఇప్పుడు ఇది గ్లాస్ ఉంది, అది మురికిగా ఉంది నల్లగా, అడుగునున్న ఆత్మ ఎలా కనిపిస్తుంది మీకు? ఆ మురికిని తొలగించడానికి ఈ ధ్యానం. అయితే విశ్వశక్తి కావాలి క్లీన్కి. అప్పుడు మాత్రమే ఎప్పుడైతే శ్వాస ద్వారా నీ పరాశక్తి లోనికి ప్రవేశిస్తుందో అప్పుడు మూలాధారంలో ఉన్న శక్తిని టచ్ చేస్తుంది. అదే ఆత్మ అంటాం, అదే లలితమ్మవారు అంటాం. మరి లలితా శాస్త్రంలో చదువుతారు, మూలాధారేక రుధిర బ్రహ్మ గ్రంథి విభేదిని, మణిపూరాంతరుధిర విష్ణు గ్రంథి విభేదిని, ఆజ్ఞాచక్రాంతరుధిర రుద్ర గ్రంథి విభేదిని, సహస్రారాభుజారూఢ సుధాసార వివర్షిణి. అంటే జంతు జన్మలు అయిపోయి మాకు ఆత్మ భూమి మీదకి వచ్చాక శిలలుగా, ఖనిజాలుగా, వృక్షాలుగా, భూచరాలుగా, జలచరాలుగా, పక్షులుగా, నాలుగు కాళ్ళ జంతువులుగా రకరకాల జన్మలు తీసుకుని రకరకాల అనుభవాలు పొంది పాఠాలు నేర్చుకుని మానవ జన్మలోకి వస్తుంది. ఈ వచ్చేటప్పుడు చూడండి, మానవుడు వెన్నెముక ఎట్లా ఉంటుంది? నిటారుగా ఉంది. ఈ నిటారుగా అంటే ఒక్కొక్క చక్రం, చక్రం అంటే ఏంటి? అక్కడ చక్రాలు ఉండబట్టి నాడుల కూడళ్ళు, నాడుల జంక్షన్స్. అది ఎక్కడుందా శక్తి? మూలాధారంలో ఉంది. కానీ మనం జన్మ తీసుకున్నాక నేర్చుకునే జ్ఞానాన్ని బట్టి మరి ఒక జన్మకి సూది మనంత కూడా పైకి రాదట. అందుకే ఎప్పుడైతే ధ్యానం చేస్తామో, ఎప్పుడైతే పరాశక్తి రూపంలో ఉన్న విశ్వశక్తి అది శ్వాస కరెక్ట్గా రెండు ముక్కు రంధ్రాలకుండా మనం కరెక్ట్గా తీసుకుంటామో అప్పుడు ఆ ప్రేరణ శక్తి ఆ లోన ఉన్న ఆ లలితమ్మని టచ్ చేస్తాం. కుండలిని శక్తి టచ్ చేయగానే అక్కడున్న బ్రహ్మ గ్రంథి విడిపోతుంది. విడిపోయి కొంచెం పైకి వస్తుంది. అలా పైకి ధ్యానం చెయ్యగా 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 మళ్ళా మణిపూరకం దగ్గర విష్ణు గ్రంథి ఉంది. ఇవన్నీ ముళ్ళండి. ఆ మళ్ళా ప్రాణశక్తి టచ్ చేయగానే అది ఊడిపోతుంది.
దానికి ఏం ఆపరేషన్లు ఉండవండి, ప్రాణశక్తితోటే విడగొట్టుకోవాలి. అలా మెల్లిమెల్లిగా ఒక చక్రం దాటుతూ ఆజ్ఞా చక్రం దగ్గర రుద్రగ్రంథితో ముడిపడి ఉంటుంది. అందుకే ఎడ పింగళ సుషుమ్న మూడు కలిసే త్రిపుటి అంటారు, ఇక్కడ ఉంటుంది. నువ్వు ఇంకా శ్వాస మీద ధ్యాస పెట్టి ధ్యానం చేస్తే ఈ శక్తి సహస్రారణ స్థితికి చేరినప్పుడు నువ్వు బ్రహ్మజ్ఞానం పొంది బ్రహ్మాండం అంతా దర్శిస్తావు. ఇక్కడ వరకు వచ్చాక ఆత్మదర్శనం కలుగుతుంది. మరి ఇక్కడికి చేరుకుంటే శక్తి బ్రహ్మాండం అంతా దర్శిస్తాం. అందుకే మూలాధారంలో ఆ శక్తి ఉన్నప్పుడు మూర్ఖుడిలా ఉంటాడు. స్వాధిష్టానంలోకి వచ్చేటప్పటికి కోరికలతో ఉంటాడు. ఎక్కువ కోరికలతో ధ్యానం చేశాడనుకోండి, ఇది ఇంకా స్వాధిష్టాన చక్రమే అనుకోవాలి. మరి మణిపూరక దగ్గరికి వచ్చేటప్పటికి అందరికీ చక్కని కబుర్లు చెప్తాడు. మరి అనాహత చక్రం దగ్గరికి వచ్చేటప్పటికి ప్రేమతత్వం ఉంటుంది. విశుద్ధ చక్రం దగ్గరికి వచ్చేటప్పటికి సత్యమే మాట్లాడతాడు. ఆజ్ఞా చక్రం దగ్గరికి వచ్చేటప్పటికి ఎన్నో దర్శనాలు కలుగుతూ ఉంటాయి. సహస్రారణ స్థితికి వస్తే బ్రహ్మాండమంతా తెలుసుకుంటాము. అందుకే ఈ చక్రాన్ని, ఈ శక్తిని పరాశక్తి ద్వారానే అది పైకి వస్తూ ఉంటుంది. మనలో ఉన్న దాన్ని రకరకాల పేర్లు పెడతారు, కుండలిని అంటారు, ఆత్మ అంటారు, అట్లా. అయితే మనం ధ్యానం దగ్గరికి వచ్చాము అంటే ఇంచుమించు అనాహత చక్రం దగ్గరికి మనం వచ్చినట్లే, లేకపోతే ధ్యానం దగ్గరికి రాలేము. మణిపూరకం దాటి మొదట్లో ఇక్కడ ఉన్నప్పుడు వింటాం, ఇక్కడ ఉన్నప్పుడు ఆచరించబుద్ధేస్తుంది, ఆత్మదర్శనం కావాలి. ఇక్కడికి వచ్చేటువంటి అసలు తప్పు మాటలే మాట్లాడు, ఎందుకంటే మనకి కర్మ సిద్ధాంతం తెలిసిపోయింది. ఏ అబద్ధం ఆడినా, ఎలా మోసం చేసినా, ఎవరినైనా ఏడిపించినా మళ్ళా కర్మ, మళ్ళా కర్మ, మళ్ళా జన్మ. ఇది తెలుసున్నాకే ఇంక శుద్ధమైన మాటలే వస్తాయి. ఇక్కడి నుంచి ఇక్కడికి రావడమేనండి.